శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఉభయ వేదాంత శ్రీమాన్ డాక్టర్ ఓలేటి రవికుమార్ ఆచార్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు మనకి వైకుంఠ ఏకాదశి వస్తుంది కదండి. ఆ రోజే అంటే విష్ణుమూర్తిని ఉత్తర ద్వారా దర్శనం చేసుకుంటూ ఉంటారు. అసలు ఆ రోజే ఎందుకు చేసుకోవాలి? అసలు విశిష్టత ఏంటండి ఆ రోజు?
ముందు మనం వైకుంఠ ఏకాదశి అని రెండు పదాలు ఉన్నాయి కదా, వాటి యొక్క అర్థాన్ని తెలుసుకుందాం.
ఉమ్.
కుంఠము అంటే నశించే స్వభావం కలది అని అర్థం.
ఉమ్.
వికుంఠం అదే వైకుంఠం, నశింపనిది అని అర్థం. మనకు రెండు లోకాలు ఉన్నాయి. ఒకటి నిత్య విభూతి, రెండవది లీలా విభూతి. నిత్య విభూతి అంటే ఎప్పుడు ఉండేది అని అర్థం.
ఉమ్.
లీలా విభూతి అంటే కొంతకాలం ఉండి తర్వాత మళ్ళీ పరమాత్మలోకే వెళ్ళి మళ్ళీ అవసరం వచ్చినప్పుడు వచ్చేది అని అర్థం. పరమాత్మ ఉండే స్థానం పరమపదం, దానికే వైకుంఠం అని పేరు.
ఉమ్.
ఇకపోతే ఏకాదశి, ఏకాదశిని హరివాసరము, శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి ఒక వాసరము అని చెప్తారు.
ఆ.
ఏకాదశి అనేది పదకొండు సంఖ్యను చూపిస్తుంది. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, సెన్సరీ ఆర్గాన్స్ అంటాం.
ఉమ్.
అలాగే కర్మేంద్రియాలు చేతులు, కాళ్ళు, పాయు, ఉపస్థ ఇవన్నీ కూడా. సో వీటితోని ఈ ఐదు ఐదు పది, మనస్సు ఒకటి పదకొండు. ఈ పదకొండింటిని వేరే వేరే వాటి వైపు వెళ్లకుండా పరమాత్మ వైపే కేంద్రీకరించి, అంటే కాన్సన్ట్రేట్ చేసి భగవద్ ధ్యానంలో ఉండటము, అదే ఏకాదశి.
ఉమ్.
దానికే ఉపవాసము ఉండుట అని అంటారు. ఉపవాసం ఉండుట అంటే ఏమిటి అంటే, ఒక ఏకాదశికి చేసినటువంటి టిఫిన్ ఇంకొక ఏకాదశి రిపీట్ కాకుండా, అంటే ఒకసారి ఉప్మా చేస్తే ఇంకోసారి దోశ రిపీట్ కాకుండా చేయాలి, అది కాదు అర్థం ఇక్కడ.
ఉమ్.
ఉపవాసము అంటే ఉప అంటే దగ్గరగా అని అర్థం, వాసము అంటే ఉండుట అని అర్థం అనమాట. అంటే పరమాత్మకి దగ్గరగా ఉండుట. పరమాత్మకి దగ్గరగా ఉండాలంటే ఈ ఇంద్రియాలన్నీ వాటి వాటి పనులు చేస్తూ బిజీగా ఉంటాయి. ఏదో చూడాలనుకుంటుంది కన్ను, ఏదో వినాలనుకుంటుంది, ఏదో తినాలనుకుంటుంది. వీటన్నిటినీ కాస్త నియంత్రించి ఈ పదకొండింటిని పరమాత్మ ధ్యానించు, కేంద్రీకృతం చేయి, తద్వారా పరమాత్మని పొందగలుగుతావు.
ఉమ్.
పవిత్రమైనటువంటి పరమాత్మ, నిత్యము ఆనందంగా ఉన్నటువంటి ఒక లోకం పరమపదం, అదే వైకుంఠం, దాన్ని పొందాలి. అయితే ఈ ముక్కోటి ఏకాదశి అన్నా వైకుంఠ ఏకాదశి అన్నా ఒకటే, రెండు ఒకటే.
రెండు ఒకటే అండి. ఉమ్.
ఎందుకు ఈ పేరు వచ్చింది అంటే, పూర్వం ఒక కల్పంలో సృష్టి ఆరంభక సమయంలో శ్రీమన్నారాయణుడు తన యొక్క నాభి నుంచి ఒక పద్మాన్ని సృష్టించాడు.
ఉమ్.
అందులో చతుర్ముఖ బ్రహ్మ. ఆ చతుర్ముఖ బ్రహ్మకి వేదాలను ఉపదేశించి సృష్టి చేయనాయన అని చెప్పాడు. అదే మనకు ఉపనిషత్తు కూడా చెప్తుంది, యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై. ఆ శ్రీమన్నారాయణుడే వేదాల్ని చతుర్ముఖ బ్రహ్మకు ఉపదేశించాడు. ఆ సమయంలో బ్రహ్మ కొంచెం ఏమరపాటుగా ఉండటం వల్ల తను తెలుసుకున్న నాలెడ్జ్ని పోగొట్టుకోవడం జరిగింది. ఆ సమయంలో శ్రీమన్నారాయణ నుంచే ఉద్భవించినటువంటి మధు కైటభులు అనే ఇద్దరు రాక్షసులు బ్రహ్మగారి దగ్గర నుంచి ఆ వేదాన్ని తీసుకుని వెళతారు.
ఉమ్.
అంటే నాలెడ్జ్ అనమాట, ఒక నాలెడ్జ్ రూపంలో ఉన్న దాన్ని వాళ్ళు తీసుకుని వెళతారు.
మరి ఆ వేదం అనేది ఒక మాన్యువల్ లాంటిది, అది ఉంటేనే లోకాలు సృష్టించడం ఇవన్నీ జరుగుతుంది.
ఉమ్.
నాలుగు వేదాలను పఠించడానికి నాలుగు ముఖాలతో ఉన్నాడు బ్రహ్మ కదండి.
అవును.
కాబట్టి మరి ఆ వేదమే లేనప్పుడు సృష్టి చేయలేడు. కాబట్టి వెంటనే మళ్ళీ శ్రీమన్నారాయణ దగ్గరికి వచ్చి ప్రార్థిస్తాడు.
ఉమ్.
అప్పుడు శ్రీమన్నారాయణుడు మధుకైటభుల దగ్గరికి వెళ్ళి మీరు ఆ వేదాన్ని తిరిగి ఇచ్చేయాలి అంటారు.
ఉమ్.
వాళ్ళు ఇవ్వము అంటారు. సరే, కొంత మా మాట మాట పెరుగుతుంది. మాతో యుద్ధం చేస్తావా అని అడుగుతారు. ఆ తర్వాత శ్రీమన్నారాయణుడు నేను ఒక వరాలు ఇస్తాను కోరుకోండి అంటారు. నువ్వు ఇచ్చేది మాకు వరాలు ఏంటి, మేమే నీకు వరాలు ఇస్తాం కోరుకో అంటారు. మీరు ఎలా అయితే ఆ వేదాన్ని తీసుకున్నారో ఆ వేదాన్ని మీరు బ్రహ్మకి ఇవ్వండి అంటారు. అలా కుదరదు, మాతో యుద్ధం చేసి గెలుపొందితే ఇస్తాము అంటారు. యుద్ధం చేస్తారు. చాలా భీకరమైన యుద్ధం నడుస్తుంది.
ఉమ్.
చివరిలో శ్రీమన్నారాయణ మర్దించే సమయంలో అప్పుడు వాళ్ళు తప్పును ఒప్పుకొని పరమాత్మను ప్రార్థించి ఒక మాట అడుగుతారు. స్వామి, ఈ రోజున నీ చేత మేము ఓడిపోయాము, మాకు ఒక ఒక మంచి మార్గాన్ని ప్రసాదించు స్వామి, ఏం కావాలి మీరు కోరుకోండి అంటే నీ యొక్క లోకాన్ని ప్రసాదించు అని అంటారు.
ఉమ్.
మరి వైకుంఠం అనేది ఏంటండి? యోగి హృద్యాన గమ్యం అని అంటారు కదండి.
అవును.
యోగులు సంసారాన్ని వదిలిపెట్టి అడవుల్లోకి వెళ్ళి కొన్ని వందల వేల సంవత్సరాలు తపస్సు చేస్తేనే లభించని వైకుంఠం ఇలాంటి రాక్షసులకు అంత సులభంగా లభిస్తుందా? కానీ పరమాత్మతోని వీళ్ళు యుద్ధం చేశారు, పరమాత్మని మెప్పు పొందించారు, అంతటి బలశాలులు వాళ్ళు. ఇస్తాను అంటారు. కాబట్టి ఉత్తర ద్వారం ద్వారా వీళ్ళని వైకుంఠంలో ప్రవేశపెడతారు.
ఉమ్.
చూడండి, నార్మల్గా రావడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అదే మధ్యలో రావాలి అంటే we call it as wild card entry. So అలా మెయిన్ ద్వారం నుంచి కాకుండా ఉత్తర ద్వారం నుంచి వీళ్ళని ఏర్పాటు చేస్తారు. అప్పుడు మళ్ళీ ఒక వరం అడిగి ఆ ఇద్దరు కూడా మధుకైటభులు, స్వామి ఇలాంటి ఒక ఏకాదశి రోజున మా యొక్క చరిత్రని వైకుంఠం రోజున ఎలాగ ఎవరైతే ఉత్తర ద్వారం ద్వారా నిన్ను సేవిస్తారో వాళ్ళందరికీ నీ యొక్క లోకాన్ని కలిగించేట్లుగా, అంటే మోక్షం కలిగించేట్లుగా అనుగ్రహించు స్వామి అని అడుగుతారు.
ఉమ్.
అందుకని ఉత్తర ద్వారం ద్వారా ఆ రోజున మనం తెల్లవారుజామున చక్కగా స్నానం చేసి పెరుమాళ్ళను సేవించడానికి వెళ్ళాలి, విష్ణు ఆలయాలకు వెళ్ళాలి. ఈ కథను స్మరించుకోవాలి. అలాగే ఆహార పదార్థాల మీద కొంత నియంత్రణ ఉండి పరమాత్మ మీద ఎక్కువ ధ్యానం పెడుతూ పరమాత్మ కథలు వింటూ పరమాత్మ నామాన్ని కీర్తిస్తూ మనం కాలాన్ని గడపాలి అని అంటారు.
ఉమ్.
ఇక ఏమిటి ఉత్తరానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత అంటే, తరాతి అంటే దాటించున్నది అని అర్థం, సంసారాన్ని దాటించున్నది. సో సంసారం అంటే మనం జనరల్గా ఏమనుకుంటాం, ఒక భార్యాభర్త కలిసి ఉన్నది అనుకుంటాం. కానీ అది కాదు, జనన మరణ చక్రం, ఆ లైఫ్ సైకిల్ని సంసారం అంటాం. ఏదో ఒక కర్మ చేసి పుట్టాము, మళ్ళీ ఈ జన్మలో ఆచార్యుడిని ఆశ్రయించి మహాలక్ష్మి పురుషకారం ద్వారా శ్రీమన్నారాయణని ఆశ్రయించి మోక్షాన్ని పొందాలి అని కొంతమందికే కలుగుతుంది.
ఉమ్.
అలా కలగని వాళ్ళు మళ్ళీ ఇంకో జన్మ తీసుకుంటారు. ఆ జన్మ ఏ జన్మ వస్తుందో మనకు తెలియదు. ఇలా పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉండే ఈ చక్రాన్ని సంసారం అంటారు.
ఉమ్.
దీని నుంచి దాటించి వేసేది ఉత్ అని పరమాత్మకు పేరు. దీని నుంచి దాటేస్తుంది కాబట్టి ఉత్తర ద్వార దర్శనం అంటే కేవలం నార్త్ ఆ ద్వారం ద్వారా వెళ్ళటం అనే కాదు, ఈ భావన చేస్తూ ఆ రోజు వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ సేవి ప్రతి ఏకాదశి రోజున సేవించాలి. కుదిరిన వాళ్ళు కనీసం ఈ సంవత్సరంలో ఈ ఒక్క రోజైనా సరే తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యోదయానికి కనీసం రెండు గంటల ముందు లేచి చక్కగా స్నానం చేసి ఆలయానికి వెళ్ళి పెరుమాళను సేవించి భగవన్ నామాన్ని చక్కగా కీర్తించి పాడి భగవత్కథలను వింటూ పరమాత్మకు దగ్గరగా ఉండటం అదే ఉపవాసం.
ఉమ్.
శరీరాన్ని నిలబెట్టుకునేందుకు కొంచెం పాలు, పండ్లు ఇలాంటి పదార్థాలు తీసుకుంటూ ఎక్కువగా భగవద్ధ్యానంలో గడపడమే ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశము. ఇది వైకుంఠ ఏకాదశి గురించి సూక్ష్మంగా.
గురుగారు, ఇప్పుడు మనకి విష్ణుమూర్తి వైకుంఠంలో ఉంటారని అంటారు కొంతమంది, అలానే పాల సముద్రంలో కూడా ఉంటారని అంటారు. అసలు ఈ రెండు ఒకటేనా?
చాలా మంచి ప్రశ్న. పాంచరాత్ర శాస్త్రము అని ఒకటి ఉన్నది, దానికే భగవత్ శాస్త్రం అని పేరు. ఆ పాంచరాత్ర ఆగమంలో భగవానుడు కొలువై ఉన్న స్థానాలు ఏమిటి అని వివరించడం జరిగింది. భగవానుడు ఐదు స్థానాల్లో ఉంటాడు. దాన్నే పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చ అని అంటారు. పర అంటే వైకుంఠంలో ఉండే స్వామి. ఇందాకే మనం చెప్పుకున్నట్లుగా కుంఠము లేనిది, నిత్యముగా ఉండేటువంటి ఒక పరమపదము, పరమాత్మ ఉండే ఒక స్థానం. అక్కడ ఎవరుంటారండి అంటే నిత్యులు అక్కడ ఉంటారు. అనంతుడు, గరుడు, విశ్వక్సేనుడు, శ్రీ భూనీలాదేవి సమేతంగా శ్రీమన్నారాయణుడు చక్కగా వేంచేసి ఉంటాడు. అలాగే ఈ సంసారంలో ఉండి కొంతకాలం కష్టపడి తర్వాత పరమాత్మ గురించి తెలుసుకొని శరణాగతి చేసి మోక్షాన్ని పొందినటువంటి ముక్త జీవులు కూడా పరమపదంలో ఉంటారు. ఇది పరమపదం. ఇక్కడికి బ్రహ్మరుద్రాదులకు కూడా ప్రవేశం లేదు. రెండవ స్థానం పరమాత్మ కొద్దిగా కిందికి దిగి పాలకడలిలో ఉన్నాడు. పాలసముద్రం, తనకి వ్యూహమూర్తి అంటారు. వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, సంకర్షణ ఇలా నాలుగు రూపాల్లో ఉంటాడు. వ్యూహం అంటే ఏంటి? ప్లానింగ్ అని అర్థం అనమాట. ఈ లోకాలను ఎలా సృష్టించాలి, వీటిని స్థితి చేయటం అంటే కాపాడటము, తర్వాత లయం చేయటం. మనకు ఈ మూడు కార్యక్రమాలు ముగ్గురు చేస్తున్నట్టుగా కనిపించిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు చేస్తున్నట్టుగా కనిపించిన చేసేది ఒక్కడే. ఆ శ్రీమన్నారాయణే అందరి లోపల అంతర్యామిగా ఉండి ఇవన్నీ చేయిస్తున్నాడు. సో ప్లానింగ్ అంటే అది వ్యూహమూర్తి అని అంటారు. అక్కడి నుంచే మనకి అవతారాలు కూడా వస్తూ ఉన్నాయి. విభవము అంటే పరమాత్మ యొక్క వైభవాన్ని తెలిపే విభవం. అంటే ఆయా యుగాల్లో భక్తులను రక్షించడం కోసం, అదే మన శిష్ట రక్షణ అంటాము, దుష్ట శిక్షణ అంటాము. సో దుర్మార్గులను శిక్షించడానికి, భక్తులను రక్షించడానికి పరమాత్మ ఒక్కొక్క యుగంలో అవతారాలు ఎత్తుతూ ఉంటాడు. ఎలాంటి అవతారాలు? రామకృష్ణాది అవతారాలు. ఇవన్నీ కూడా విభవము అని అంటారు. ఆ తర్వాత అంతర్యామి, పరమాత్మ ప్రతి అందరిలోనూ కూడా ప్రతి అందరిలోనూ అంతర్యామిగా ఉన్నాడు. అందుకే అంతర్యామి అని అంటారు. మనకు తెలియదు, మనకి పాంచభౌతిక దేహం మాత్రమే కనిపిస్తుంది, పంచభూతాలతో ఏర్పడ్డ దేహము. దీని లోపల ఉదయాంతరంలో సూక్ష్మంగా జీవాత్మ ఉంది. ఆ జీవాత్మకు లోపల అనుప్రవేశం చేసి శ్రీమన్నారాయణుడు అంతర్యామిగా ఉన్నాడు. ఇది మనం చూడడానికి కుదరదు. ఇప్పుడు నాలుగు చెప్పుకున్నాం మనం, పర, వ్యూహ, విభవ, అంతర్యామి. వైకుంఠం వెళ్ళాలంటే శరీరంతో వెళ్ళలేము, పాలకడలి వెళ్ళలేము. రామకృష్ణాది అవతారాలు గడిచిపోయాయి. త్రేతాయుగంలో శ్రీరామ అవతారం, ద్వాపర యుగంలో శ్రీకృష్ణ అవతారం గడిచిపోయాయి, చూడలేము.
అవును.
అంతర్యామి మన ముందున్నేమో తెలియదు మనకి, మన వెనకాల ఏం జరుగుతుందో తెలియదు. ఇంకా లోపలున్న జీవాత్మని పరమాత్మని సేవించలేము. చివరిగా మిగిలింది అర్చ.
అర్చ అంటే ప్రతిమ, ఫోటో అని అర్థం అనమాట. విగ్రహ రూపంలో పరమాత్మ దేవాలయాల్లో, దివ్యదేశాల్లో, ఇళ్లల్లో కొలువై ఉన్నాడు. కాబట్టి ఇది అర్చావతారం.
ఉమ్.
ఇన్ని రూపాల్లో పరమాత్మ ఉన్నాడు. మరి ఒక సందేహం ఏమొస్తుంది అంటే, వైకుంఠంలో ఉన్న పరమాత్మకి ఎన్ని శక్తులు ఉన్నాయో ఇలా మన ఇంట్లో ఉన్న ఫోటోలో ఉన్న పరమాత్మకి, దేవాలయంలో ఉన్న శిలా విగ్రహంలో పరమాత్మకి అన్ని గుణాలు ఉన్నాయా అంటే అన్ని గుణాలు ఉన్నాయి అని పాంచరాత్రాగమం చెప్తుంది.
ఉమ్.
మనం సేవించడానికి, మనం ఆరాధించడానికి వీలుగా ఉండేటువంటిగా పరమాత్మ సులభుడై ప్రతి అందరికీ అందరి పూజలు సేవలు అందుకోవడం కోసం మన ఇళ్లలోనూ వేంచేస్తున్నాడు, దేవాలయంలోనూ వేంచేస్తున్నాడు. ఇలా ఆగమశాస్త్రం పరవ్యూహ విభవ అంతర్యామి అర్చారూపంలో ఉంటాడు అని తెలుపబడింది.
ఉమ్.
మనకు పరలో ఎవరుంటారో చెప్పుకున్నాం. వ్యూహమూర్తి పాలసముద్రంలో ఉన్న పరమాత్మని బ్రహ్మరుద్రాదులు మాత్రం సేవించగలరు. మనలాంటి వాళ్ళు చూడలేము. విభవావతారాన్ని మనం చూడలేము, అంతర్యామిని చూడలేము. కాబట్టి అర్చావతారాన్ని చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరం విధిగా ఇంట్లో పూజ కార్యక్రమాలు చేసుకోవాలి.
ఉమ్.
దేవాలయానికి కూడా వెళ్ళి మనం పరమాత్మను సేవించాలి. తద్వారానే సనాతన ధర్మం కాపాడబడుతుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
అనేక మంగళాశాసనం.